Hi hi, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నా. ఈరోజు అయితే మేము Fridge అయితే క్లీన్ చేస్తున్నాం. అలాగే మనస్వి చూడండి, ఈరోజు స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఎందుకనంటే కన్నమ్మకు ఆల్రెడీ ఫీవర్ కదా, సో అందుకే వెళ్ళలేదు. ఇంకా నేను ఇంతకుముందు Fridge టూర్ అయితే చేసిన. సో నేను నా Fridgeని ఎట్లా క్లీన్ చేసుకుంటా, ఎట్లా పెట్టుకుంటా, ఎంత నీట్గా పెట్టుకుంటా అనేది అయితే క్లీన్ చేయకనైతే చాలా రోజులు అయిపోతుంది. అందుకే ఇంకెట్లాగో ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయింది నాకు కదా, Fridge ఒక్కటి మాత్రమే పెండింగ్ ఉంది. సో దీన్ని ఒక్కదాన్ని క్లీన్ చేసుకుంటే నా పని మొత్తం ఫుల్ఫిల్గా మొత్తం అయిపోతుంది ఇంక A to Z. So అందుకే ఈరోజు అయితే క్లీన్ చేద్దాం అనుకున్నా. ఇంకా ప్రత్యేకంగానైతే చూపించలేదు. కావాలి ఒకవేళ నేను ఎట్లా Fridge క్లీన్ చేసుకుంటా ఏంటి మీరు కూడా చూడాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నా ప్రీవియస్ వీడియో లింక్ ఇస్తాను, మీరు చెక్ చేసుకోండి ఒకసారి, ఓకేనా? అలాగే ఇక్కడనైతే చాలా డేస్ అవుతుంది కదా, సామాన్లు కూడా ఇంకా కొన్ని ఎక్కువనే ఉన్నాయి. ఇంకా కూరగాయలు కూడా ఏం తెచ్చుకోలేదు. కాకపోతే అంటే మన ఎక్స్ట్రా సామాన్లు ఏమైనా ఉంటాయి కదా, సో నేను గ్రాసరీస్ కూడా ఎక్కువ ఇళ్ళనే పెట్టుకుంటాను అనమాట. Fridgeలో పెట్టుకుంటే ఏంటంటే పురుగు పట్టకుండా అట్లా ఖరాబ్ కాకుండా ఉంటాయి. అందుకే ఇంకా ఎక్కువనైతే నేను Fridgeని కూరగాయల కంటే ఎక్కువ గ్రాసరీస్ కోసమే యూజ్ చేస్తాను అనమాట. సో అందుకే ఈరోజు అయితే క్లీన్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. ఇంకా క్లీన్ చేసిన తర్వాత నేను మీతో మాట్లాడతా, ఎందుకంటే నాకు కూడా ఫుల్ కోల్డ్ అయిపోతున్నట్టుంది. ముక్కు మొత్తం బ్లాక్ అయిపోయింది. ఇందాక కొంచెము ట్యాబ్లెట్ వేసుకున్నా, బట్ రిలాక్స్గా ఉంది. సరే Fridge కూడా మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇంకా సరే ఇక ఎట్లాగో టైం మనకు అయిపోతూనే ఉంది. మళ్ళీ నేను షాపింగ్ అవన్నీ చేసుకునేసరికి నాకు లేట్ అయిపోతుంది కదా, అందుకే ఈరోజు అయితే ఈ పని అయితే పెట్టుకుందాం అనుకున్నా. సో వెంట వెంట ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తా. సో కొంచెం కూడా ఆలస్యం లేకుండా, ఎందుకంటే మళ్ళీ మా మనసు ఎప్పుడు ఏడుస్తుంది అనేది తెలియదు. ఈ మధ్యకాలంలో ఈ ఫీవర్ వచ్చినప్పటి నుంచి అయితే ఇంకెక్కువ అయిపోయింది. ఇప్పుడు పొద్దున్న నుంచి లేచి అసలు ఏం తినలేదు. కొంచెం చపాతీ చేస్తే చపాతీ కూడా తినలేదు. ఇప్పుడు బిక్కి తింటా అంటే బిస్కెట్లు ఇస్తే మాత్రం ఇప్పుడు తింటుంది. హాయ్ చెప్పు. కానీ ఫుల్ గ్రేట్, ఎందుకంటే ఫుల్ ఫీవర్, బట్ అట్లయినా లేచి ఆడుకుంటుంది. సతాయించినా పర్వాలేదు కానీ ఆడుకొని అయితే ఆడుకుంటుంది కదా. ఇక అదే నాకు అదనుకున్నా. ఇంకా మా అశ్విక్ అయితే, మా అశ్విక్కి జ్వరం రావాలి కానీ మమ్మల్ని అయితే చంపేశాడు. ఇంకా అంత టార్చర్ చేస్తాడు అనమాట. ఓకేనా, Fridge అయితే క్లీన్ చేసిన తర్వాత మీతో మాట్లాడతా. ఇది కదా మొత్తం అయితే క్లీన్ చేసిన, బట్ ఈ ఐస్ మాత్రం ఇంకా ఐస్ ఫిల్ అవుతూనే ఉంది. అలాగే ఫస్ట్ అయితే మిల్క్ ప్యాకెట్ అయితే పెట్టేసిన నీట్గా కడిగేసి, ఎందుకంటే మళ్ళీ పగిలిపోతుందని. సో నాకు ఏవేవైతే ఎక్కువ అవసరం అంటే ఆరిపోయినాయో అవి అయితే మొత్తం పెట్టి ఇట్లా సదరేసుకున్నా. ఆగు బిడ్డ, ఆగు మమ్మీ ఒక నిమిషం. ఇక్కడ వచ్చేసి అయితే చూడండి Fridge అయితే ఇలా క్లీన్ చేసేసిన మొత్తము. ఇంకా పెట్టద్దు, డోర్ వేయొద్దు, ఆగు, ఇంకా ఇప్పుడే వేయొద్దు, ఆగు. సో ఇట్లా ఫిల్ చేసేసిన మొత్తం. కనమా నువ్వు సదరేసినావా? ఇదంతా బాగుందా చూపి? వా బాగుందా? మమ్మీ మంచిగా క్లీన్ చేసిందా?
క్లీన్ చేసిందా? Good girl. So Kannamma కూడా నాకు చాలా హెల్ప్ చేసింది. నేను ఇవన్నీ సదురుతూ ఉంటే ఇక్కడ ఇవన్నీ అందియడము, ఇవన్నీ అందియడం, మొత్తం మసాలాలన్నీ. నేనైతే చెప్పినా కదా ఇంతకు ముందుకే, గ్రాసరీస్ ఎక్కువనైతే నేను అన్ని ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటా. ఇవి ఏంటివంటే మొత్తం ధనియాల పొడి, చికెన్ మసాలా డబ్బాలలో వేసి పెట్టుకుంటే నాకు ప్లేస్ సరిపోవట్లేదు. సో అందుకే నేను ఇంకేంటంటే ఇలాంటి ప్యాకెట్స్ ఉంటున్నాయి కదా, సో అన్నీ ఇట్లనే పెట్టుకున్నా. బట్ ఇవన్నీ ఒక బాక్స్లో వేసి పెడదాం అనుకున్నా, బట్ నాకు దీనికి సూట్ అయ్యే బాక్స్ ఏది దొరకట్లేదు. ఒక బాక్స్, ఏయ్ మమ్మీ ఇక్కడ చూడండి, ఇగో డైరెక్ట్ ఇట్లా ఎక్కేసి ఇట్లా తిప్పుతూ ఉంటుంది. ఎప్పటికి ఇదే పని మీద ఉంటుంది. డాడీ కొడతాడు, అట్లా చేయొద్దని చెప్పినా. అందులో బల్లి తిరుగుతుంది కర్రా, ఆడ బల్లి, చిన్న బల్లి ఉంది ఇట్రా. అయితే ఇట్లా పెట్టుకున్నా మొత్తము. ఇవన్నీ మసాలాసే అన్నమాట. సో దానికి దీనికి ఫ్రీ వచ్చినవి. ప్లస్ తర్వాత ఇక నేను ఎక్కువనైతే ఈ మసాలా యూజ్ చేస్తాను అన్నమాట. ఈస్టర్న్ మసాలా చాలా బాగుంటుంది. అండ్ అలాగే నాకు ఎక్కువగా ఉపయోగపడేటివి ఇవన్నీ సీడ్స్, సోంపు, ఇవి వచ్చేసి సబ్జా గింజలు, ఇది సొంటి అన్నమాట, సొంటి. సో కిస్మిస్ అన్నీ, ఎవ్రీథింగ్, ఆల్ స్పైసెస్ అన్నీ నేను ఇళ్ళనే పెట్టుకుంటా. కొంచెం కొంచెం మాత్రమే నేను బయట స్టోర్ చేసుకుంటా, మిగతావన్నీ ఇంట్లోనే. ఇవి వచ్చేసి అయితే పచ్చిమిర్చి. ప్రస్తుతానికి ఇంకా చెప్పినా కదా కూరగాయలు కూడా అన్నీ అయిపోయినాయి, సో తెచ్చుకోవాలి. సో అందుకే ఇంకా అన్నీ అయితే ఇట్లా ఫిల్ చేసేసిన. ఇంకా ఇది కూడా మొత్తం సదిరేయాలి. సో ఇవన్నీ సదిరేసినాక మళ్ళీ నేను ఒక్కసారి మీకు చూపిస్తా. బా కానీ క్లీన్ చేయడం ఏందో కానీ నిజంగా ఇది ఒక్కటి మాత్రం క్లీన్ చేయలేకపోయినా. సో తుడుద్దాం అనుకున్నా, ఇంకా తుడవలేదు. మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇది వీకిద్దాం అనుకున్నా, ఎందుకంటే నీట్గా క్లీన్ చేసి అయిపోతుంది కదా. ఇది ఒక్కటి మాత్రమే పెండింగ్ ఉంది. అసలు ఇందులో ఏం పెట్టాను నేను, ఇంతకుముందు అయితే బాదామ్స్ అవి పెట్టేదాన్ని, బట్ ఇప్పుడైతే ఇందులో పెడితే ఏంది మా మనస్వి అన్నీ తీసేస్తుంది. సో అందుకే ఏం పెట్టుకుంటలేను ఇందులో, సరే ఉండని అన్నట్టు అయితే ఉంచేసిన. ఇంకా మేము ఎక్కువ ఫ్రిడ్జ్ వాటర్ కూడా తాగం కాబట్టి ఇక్కడ ఒక్కటే బాటిల్, అది కూడా మా హస్బెండ్ కోసం. మేము అసలుకే తాగం, మా అశ్విక్ కూడా అస్సలకే తాగడు. సో మాత్రం ఇవి మాత్రం అయితే ఇట్లా ఫుల్ఫిల్ చేసేసిన మొత్తము, ఇట్లా నీట్గానైతే సర్దేసిన. బట్ నిజంగా క్లీన్ చేసే మాత్రం మామూలుగా కనిపించదు కదా, నీట్గా కనిపిస్తుంది. మొత్తం అంతా క్లీన్ చేసేసిన. ఇట్లా ఫ్రిడ్జ్ లోపల వేసే కవర్స్ అయితే కొంటూ ఉంటారు కదా, ఇవైతే వేస్ట్ ఫ్రెండ్స్. దీని బదులు మనం ఏమన్నా సిల్వర్ కవర్స్ ఉంటాయి కదా, అంటే మనము ఫుడ్ ప్యాకింగ్కి అట్లా యూజ్ చేసేటివి, అవి వేసుకోవడం మేలు అసలుకి. ఇక ఇవైతే ఒక్క వాష్ చెయ్యంగా చూడండి ఎట్లా అయిపోయినాయో మొత్తము. అందుకే ఇంకా ఇవైతే వేస్ట్ అనిపించింది నాకైతే. కాకపోతే ఏంటంటే ఇంకా మనకు తప్పదు కదా, మళ్ళీ ఇక్కడ గ్లాస్ అంటే అయితే పగిలిపోతుంది అన్నట్టు అయితే ఇంకా ఇవి వేయకనైతే తప్పట్లేదు అంతే. ఇట్లా వేసేసిన ఇంకా. బట్ చూడ్డానికి బాగా కనబడుతుంది, కాకపోతే ఇట్లా కవర్ అంతా వెళ్ళిపోయింది కదా, సో అందుకు ఏమన్నా పెట్టినా కానీ మరకలు ఇట్లనే ఉండిపోతున్నాయి. దాని బదులు చెప్తున్నా కదా, మనకు పేపర్ టైప్ క్లాత్స్ కూడా కొన్ని వస్తుంటాయి కదా మార్కెట్లో, చాలా అవైలబుల్ ఉన్నాయి. సో అట్లాంటివి తెచ్చుకోవాలి అసలుకి. అట్లాంటివి తెచ్చుకుంటే ఏంటంటే మళ్ళీ ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు ఇట్లా క్లీన్ చేసేసుకొని పడేసుకోవచ్చు. ఇవైతే అట్లా కాదు, కడిగి పెట్టుకోవాలి కదా, అందుకు.
తెచ్చిన అన్ని కూరగాయలు అయితే ఇవే మిగిలినాయి. కొన్ని టమాటాలు, రెండు ఆలుగడ్డలు, అట్లనే ఒక క్యారెట్, కొన్ని క్యాప్సికమ్ మాత్రమే మిగిలినాయి. మిగతా అన్నీ అయిపోయినాయి. సో ఈ ర్యాక్లో పెట్టడానికి ట్రై చేస్తున్నా కానీ ఇది రావట్లేదు. ఎందుకంటే ఇది చిన్నగా ఉంది కదా, దీని మీద ఎక్కువ వెయిట్ కూడా పెడితే ఇది ఉండదు. అందుకే వెయిట్లెస్ ఏమైనా ఉంటే ఇక్కడ పెట్టుకోవాలనుకున్నా. సరేలే, ఇక పట్టట్లేవు కదా, ఇక్కడ పైన పెట్టేస్తా. ఇట్లా పెట్టుకున్నా. ఇంక ఇట్లా పూలు అట్లాంటివి ఏమైనా ఉంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. ఏమైనా లేదంటే బీరకాయలు, ములక్కాడలు కూడా ఏమైనా తెచ్చుకుంటాం కదా, అప్పుడు అట్లా పెట్టుకోవచ్చు. నేను ఎప్పుడు పెరుగు తెచ్చుకున్నా కానీ ఇట్లా పెద్ద ప్యాకెట్ తెచ్చుకుంటా. ఈ పెద్ద ప్యాకెట్ని గిన్నె పెట్టినామనుకో, ఇట్లా పెట్టేసుకొని ఇది మూత పెట్టేసుకుంటే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. లైట్గా పెట్టుకొని దీన్ని ఫ్రిడ్జ్లో కనుక పెట్టేస్తే రిస్క్ ఉండదు. ఫస్ట్ ఏంటంటే మా ఆయనకు పెరుగు పడది. ఈ పెరుగు పడకపోవడం వల్ల ఏంటంటే ఇంకెప్పుడు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినా కానీ గిన్నె ఓపెన్ ఉందంటే అరుస్తూనే ఉంటాడు. అందుకే ఇట్లా పెట్టుకుంటే అయిపోతుంది కదా అని ఇట్లనైతే ప్లాన్ చేసిన. ఏమైంది, ఎత్తుకోవాలా? అయిపోయింది. మా మనసు మళ్ళీ ఎత్తుకోండి అని స్టార్ట్ చేస్తుంది. అది
కొబ్బరికాయ.
కొబ్బరికాయ చూపి ఫ్రెండ్స్కి ఇక్కడ ఏంటది?
కొబ్బరికాయ.
కొబ్బరికాయ. కొబ్బరికాయ అంటుంది, బట్ ఆ కాయ అనడం రాక ఇట్లా కొబ్బరికాయ కొబ్బరికాయ అంటుంది. సో ఇది ఒక్కటి మిగిలింది. నిన్న ఆల్రెడీ టెంపుల్కి వెళ్ళి కొట్టేసినాం కదా, ఇది ఒకటి మాత్రమే మిగిలింది. సో ఇది మనకు అవసరం పడుతుంది కదా ఎమర్జెన్సీ టైంలో అన్నట్టయితే. దీన్ని పెట్టడానికి అసలు ప్లేసే లేదు, చాలా ఉంటుంది కానీ నేను ఇట్లా ఎక్కడన్నా ఒక దగ్గర సెట్ చేసుకొని అయితే పెట్టుకుంటా. ఇట్లా బోర్లు ఇద్దాం, ఇట్లా పెట్టేసుకున్నాం అనుకో, మా ఆయన వచ్చిందంటే దీన్ని కూడా పగలగొట్టేస్తాడు. ఇట్లా పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. ఏంటంటే సదిరితే పర్ఫెక్ట్గా ఉండాలని అయితే నా ప్లాను. ఇక సదిరినాక ఒక 2 రోజులే మంచిగా ఉంటుంది, ఆడికే ఇక చెత్తకుండలాగా అయిపోతుంది. బట్ ఉన్న 2 డేస్ అయినా నీట్గా తుడిచినామన్న సాటిస్ఫాక్షన్తో అయితే నీట్గా పెట్టుకోవాలి కదా. అది వద్దు కూర, అది ఇప్పుడు తినేద్దాం అన్నంలా, ఆడబెట్టేపో. చూసిరా అన్నీ తీసుకొస్తుంది, చాలా హెల్ప్ చేస్తుంది మా మనస్వి అయితే నాకు కదా. నేను అన్ని గ్రాసరీస్ అన్నీ మొత్తం ఇట్లా పెట్టుకుంటా ఫ్రిడ్జ్లో అని. ఇగో ఇవన్నీ ఏంటివంటే ఇట్లా క్లిప్స్ పెట్టేసి బియ్యం పిండి, శనగపిండి, రవ్వ, ఇడ్లీ రవ్వ, కారము, పసుపు ఇవన్నీ స్టోర్ ఉంటాయి కదా. మనం అవి ఎక్కువ ఎక్కువ తెచ్చుకుంటాం, కొన్ని కొన్ని అయితే తెచ్చుకోము కదా. అట్లా అని ఇక మొత్తం ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఆఖరికి ఇట్లా బెల్లం కూడా ఫ్రిడ్జ్లో పెడతా. సో అసలు ఏవి బయట పెట్టను. ఇట్లా పెట్టుకుంటే ఏంటంటే ఎన్ని రోజులైనా సరే ఫ్రెండ్స్ మంచిగా ఉంటాయి. ఈ ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ పెట్టినామనుకో అవి ఒక వారం రోజులు ఉండగానే అదేందో అర్థం కాదు, మొత్తం పురుగు పడుతుంది. అందుకే ఎందుకు వచ్చిన రిస్క్ అని అయితే మొత్తం ఇలా పెట్టుకుంటా. ఇట్లా ఇక అసలు ఇది కూరగాయలు పెట్టుకునేది, కాకపోతే ఆకుకూరలు కూడా పెట్టుకునేది. ఇక నేనైతే దీనికే యూజ్ చేస్తాను అన్నమాట. నాకైతే ఇక ఇది బెటర్ అనిపిస్తుంది. ఎందుకు ఇట్లా పెట్టుకుంటే అయిపో నాకు ఏది ఎప్పుడైతే అయిపోతాయో అన్నీ మళ్ళీ తీసుకొని నాకు ఎంత కావాలో అంత క్వాంటిటీలో తీసుకొని మళ్ళీ ఇలానే పెట్టేసుకుంటా. ఇట్లా సదిరేసిన ఫ్రెండ్స్ మొత్తము. ఇంకేముంది, ఫ్రిడ్జ్ డోర్ అయితే పెట్టేసి అన్నీ పెట్టేసిన. ఇక ఫ్రిడ్జ్ డోర్ పెట్టేసేసి స్విచ్ అయితే ఆన్ చేయడం.
ఏమో చేసింది బయటికి పోయి. ఏం చేసినావు? ఇది ఒక్కటి ఉందా? ఇప్పుడు దీంతో అవసరం ఏం లేదు. ఇది ఆరేంత వరకు ఆడ పెట్టేద్దాం. ఆరిన తర్వాత ఇందులో ఏమన్నా వేసేటి ఉంటే లోపల పెడదాం, ఓకేనా? తీసుకురా, లోపల తీసుకురా. ఆడ సోఫా పైన పెట్టు, తుడవాలి అది. చూసిర్రు కదా, నాకు అన్ని హెల్ప్స్ చేస్తుంది. అదొక్కటి అక్కడ ఉండి అని పోయి తీసుకొచ్చింది కదా బిడ్డ. సరే ఫ్రిడ్జ్లో పెట్టేస్తావా? దా పెట్టి. సర్లే పెట్టి. అవి చూసిరా ఎట్లా పెడుతుందో. మీకు కూడా ఇలాంటి కూతురు ఉందా? మీ పిల్లలు కూడా ఇట్లా మీకు హెల్ప్ పని చేస్తే, అట్లా హెల్ప్ చేస్తే కనుక మీరు కూడా కింద కమెంట్లో తెలియజేయండి. మా మనసుకి అయితే ఫుల్ హెల్ప్ చేస్తుంది నాకు. మమ్మీ డోర్ పెట్టేసేయమ్మ, ఇంకా అయిపోయింది పని అంతా ఫ్రిడ్జ్లో. ఇక ఈ డోర్ని అయితే ఒక రోజుకి నిజంగా 100 100 150 సార్లు అయితే తీస్తుంది. ఎందుకంటే ఇదే పని మీద ఉంటుంది అన్నమాట. అందుకే మేము ఎక్కువగా Fridge క్లాక్ వేస్తూ ఉంటాం. ఇదే పని మీద ఉంటుంది. ఇంకా Fridge క్లోజ్ చేస్తుంది, తీస్తుంది, క్లోజ్ చేస్తుంది, తీస్తుంది, ఇదే పని మీద ఉంటుంది. ఇక్కడ చూడండి, మా మనస్వి అయితే లిప్స్టిక్ అయితే పెట్టుకుంటుంది. కన్నమ్మా ఇది ఇక్కడ చూపి. Wow, so beautiful. ఇది ఎక్కడి నుంచి తీసావు?
నేను.
ఎక్కడి నుంచి తీసావు? మూతికి పెట్టుకున్నావా? ఇప్పుడు ఏడికి పోతున్నావు అంతగానో రెడీ అయ్యి? అమ్మా పెట్టుకో మమ్మీ, పెట్టుకో. అమ్మా తల్లి, ఎంత రెడీ అవుతుందో మాకు అన్నమ్మనైతే ఫుల్గా రెడీ అవుతుంది. అగో పెట్టుకుంటుంది చూడండి. మనం ఏమన్నా చెప్తే తిననే అయినది. వా సో ప్రెట్టి. ఏది లిప్స్ చూపి, చూపిస్తా. వావ్, బాగుంది కదా, నచ్చిందా నీకు? చాలుగా, ఊకే పెట్టుకోవద్దు, చాలు, ఆపేసే. ఇంకా రేపు పెట్టుకోవాలి, ఓకేనా? సరే తీస్తావు. డోర్ ఓపెన్ చేసి పెట్టి. మెల్లగా. ఇగో డ్రెస్సింగ్ టేబుల్ అందదు కదా, ఇక్కడ పెట్టేసి, ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టి. వద్దు అక్కడ, ఇక్కడనే ఉండండి. మళ్ళీ రేపు నువ్వు తీసుకుందు, ఓకేనా? ఎక్కడ పెట్టాలి చెప్పు. మా తల్లి, ఆ మనస్వితోనైతే ఎగలేకపోతున్నా నేను, ఆమెకు అందట్లేదని ఇక్కడ చేరేసుకుంది చూడండి. చేరేసుకొని అన్నిట్లా అందుకుంటుంది. ఏంటి చెప్పు. మరి ఓహో ఇదా?
అయిపోయినాయి.
అందులో అయిపోయింది మరి అది. ఇక్కడదే. అయ్యో, ఇక్కడ పడేసా. అమ్మా, ఇదా పక్కందా? ఇదా? ఇప్పుడు ఇది పెట్టుకుంటావా?
అక్కడ
అది పెట్టుకున్నావు కదమ్మా, లింక్ ఇంకేదెందుకు? నేను ఎన్ని పెట్టుకుంటావు ఒక రోజుకి? Wow, so pretty. అట్లా ముట్టుకోవద్దు. ఇక్కడ వెళ్ళి అద్దంలో చూసుకుంటుంది. చాలా బాగున్నావురా. నడువు, ఇక్కడ రా.
అంత పని అంతా కంప్లీట్ చేసిన తర్వాత నేను కన్నమ్మ ఇట్లా పడుకున్నాను. అశోక్ను కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చేసి నాకైతే ఫుల్ కోల్డ్ అయిపోయింది, అసలు మాట్లాడడానికి కూడా అవ్వట్లేదు. అలా ఫుల్ హెడేక్ కోల్డ్ బాగా, అసలు చేతన అవ్వట్లేదు. అందుకే కొంచెం పడుకుందామని అటు తొరిగిన. మనసు కొంచెం యాక్టివ్ అయింది ఇప్పుడు. మా ఇంట్లో అంతే, ఒక్కరికి ఏమన్నా అయితే అందరికీ చుట్టుకుంటాయి అవి. ఫస్ట్ మా హస్బెండ్తో స్టార్ట్ అయినాయి. ఎప్పుడైనా మా అశ్విక్తో స్టార్ట్ అయ్యేది, బట్ ఈసారి మాత్రం ఫస్ట్ మా హస్బెండ్తో స్టార్ట్ అయింది.
ఇంకా అంత పనంతా రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, గిన్నెలు కూడా కడిగేసుకున్నాను, నైట్ గిన్నెలు. ఇంకా అట్లనే వచ్చేసి అయితే ఇక్కడ ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేసిన. ఏం కర్రీ చేయాలి ఏంటనేది అర్థం అవ్వట్లేదు. సో అందుకే ఇంకొకటి ఏంటంటే మినపప్పు అయితే రుబ్బాలి, రేపటి కోసం ఏదన్నా చేయాలి కదా టిఫిన్. మార్నింగ్ టిఫిన్ లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. అసలు ఇడ్లీ వేద్దాం అనుకున్నా, కాకపోతే ఇడ్లీ రవ్వ అయిపోయింది, చూసుకోలేదు. సర్లే ఇంకా మినపప్పు అయితే ఏముంది, బాగా నానింది కదా. మినపప్పు వడలు చేసినా మా పిల్లలు ఇష్టంతోనే తింటారు. బజ్జీ అంటే చాలా ఇష్టం. ఇంకా రేపు చేసుకుందామా బజ్జీ?
ఇదా.
మార్నింగ్. సో ఇష్టంతో తింటారు, ఇంకా చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. మరి ఎక్కువ నానబెట్టాను నేను, కొద్దిగా ఆ పూటకు అయిపోయేటట్టే నానబెడతాను అనమాట. దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా లేదంటే ఇట్లా ఏదైనా అయినా సరే. ఇక ఇద్దరు చూడండి ఎట్లా చూస్తుర్రు.
ఇప్పుడు దీన్ని నీట్గా కడిగేసి రుబ్బుకుంటే పొద్దునకి వడ తయారైపోతుంది కదమ్మా, బజ్జీ అవుతుంది కదా.
బజ్జీ బజ్జీ చేస్తుంది.
సో మా పిల్లలకి వడలు గారెలు అంటే తెలియదు, బజ్జీ అంటేనే నూనె లేంచేది అనుకుంటారు అనమాట వాళ్ళు. అట్లా చీ మా కన్నా మీ వాటర్ తాగుతుంది. చీ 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 ముక్క అయితే మాసబ్ ట్యాంక్ లెక్కల మొత్తం వస్తూనే ఉంది. ఈ జ్వరం ఏందో ఈ సర్దులేందో మాకైతే అర్థమే అవుతలేవు. అసలు నా ముఖం చూడండి ఎట్లయిపోయిందో, నాకు అసలు చేతనైతలేదు, నేను నిలబడడానికి కూడా అవ్వట్లేదు. కాకపోతే ఇంకా తప్పదు కదా, ఇంకా టైం ఆల్రెడీ 9:30 అవుతుంది, సారీ 9 అవుతుంది. ఇంకా మా హస్బెండ్ కూడా ఇంకా రాలేదు.
అమ్మకు బ్యాగ్ ఉంది, ఒక బ్యాగ్ ఉంది.
సార్ ఇంకా ఫస్ట్ ఇవి రుబ్బేసుకుంటే నాకు ఈ కిచెన్లో పని అంతా అయిపోతుంది. ఆల్రెడీ చూడండి రేపటికి మళ్ళీ గిన్నెలు కూడా కడిగేసుకున్నా, మళ్ళీ రేపు థర్స్డే కదా. ఏంటంటే పని ఎక్స్ట్రా ఉందనుకో నా వల్ల కాదు ఇంకా. సో అందుకే మళ్ళీ రేపు దేవుడు అన్నీ కడుక్కొని పూజ చేసుకునేసరికి ఏ టైం అవుతుందో తెలియదు. అందుకే ఇంకా ఇప్పుడే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటా.
అందరూ దేవం,
ఇంకా నెత్తికి కూడా ఆయిల్ పెట్టుకోవాలి. రేపు ఎట్టి పరిస్థితుల్లోనైతే జ్వరం వచ్చి ఊగి ఏమైనా కానీ స్నానం చేసి అయితే కంపల్సరీ దీపం పెట్టాల్సిందే రేపు మంగళవారం.
అందరూ దేవం.
ఇలా ఒక గుండీలకైతే వేసేసిన చూడండి ఎంత గట్టిగా రుబ్బిన్నో. నేను ఏం చేస్తా అంటే వడలు వేసేటప్పుడు లైట్గా బియ్యం పిండి అంతే కొంచెం ఒక 2 టీ స్పూన్ అంతా కలుపుకుంటాను అనమాట.
ఆహా, చూడు అట్లనే
ఇప్పుడైతే ఓన్లీ ఇది మినప్పిండి ఇట్లా గుండీలో పెట్టిన. సో ఇంక పొద్దున్నకైతే ఇప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తా. పొద్దున్న లేచి డైరెక్ట్ కొంచెం ఉప్పు సోడా కలిపేసుకొని ఇంకా వేసేసుకోవడమే. కొంచెం బియ్యం పిండి వేసుకొని ఇక పొద్దున్నే వేసుకుంటాను, ఎందుకంటే లూజ్ అవుతుంది అనుకున్నా. బట్ చాలా కష్టపడి అయితే కొంచెం గట్టిగా నేనైతే రుబ్బిన అనమాట. చూద్దాం, కొంచెం లైట్గా బియ్యం పిండి వేసుకుంటే ఏంటంటే కొంచెం వడలు మంచిగా వస్తాయి, లేదు అంటే ఇట్లా నూనె నూనె ఇట్లా తేరుకుంటూ ఉంటాయి అన్నమాట. అట్లా
యాపిల్
మా ఇద్దరు పిల్లల్ని అయితే పడుకోబెట్టేసిన. ఎట్లా పడుకుర్రో చూడండి. సో ఇక్కడ చూడండి ఇద్దరు పిల్లలు అయితే పడుకుర్రు, అశ్విక్ అండ్ కన్నమ్మ ఇక్కడ పడుకుర్రు. సో ఇంకా ఇగో 9:45 అవుతుంది, ఇప్పుడు పడుకుర్రు. సో ఇంకా మా హస్బెండ్ రావడానికి ఇంకొక half an hour minimum half an hour 40 minutes time పడుతుందంట. సో తను వచ్చిన తర్వాత తను డిన్నర్ చేసేంత వరకు వెయిట్ చేసి మళ్ళీ ఇంకా డిన్నర్ చేసిన తర్వాత అవన్నీ ఉంటాయి కదా మళ్ళీ గిన్నెలు వన్నెలు, సో అవన్నీ కడిగేసిన తర్వాత ఇప్పుడు పడుకోవాలి.
ఈరోజైతే ఇంత లేట్ అయిపోయింది. ఒక్కొక్కసారి అయితే తొందరగా వచ్చేస్తారు. సో వర్క్ ఎక్కువ ఉంటే మాత్రం లేట్ అయిపోతుంది. ఇంక ఇప్పుడు ఇంకొక అప్పట్లోనైతే నైట్ 1 o'clockకి 2 o'clock వచ్చేటోడు అనమాట డ్యూటీ నుండి. So it's very hard worker అనమాట, చాలా హార్డ్ వర్కర్. సో ఇక చూసారు కదా, హెల్త్ బాగాలేకపోయినా కానీ శ్రమించి అదించి ఇదించి Fridge అయితే ఈరోజు క్లీన్ చేసేసిన. Fridge పని అయితే అయిపోయింది. సో ఇల్లు మొత్తం కంప్లీట్గా క్లీన్ అయిపోయింది నాకు వరలక్ష్మి వ్రతానికి. సో ఇంకా ఇదే ఫ్రెండ్స్, ఇంకా చూసారు కదా. మరి మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మీ ఇంట్లో కూడా మీరు ఈ రాత్రిపూట ఇలా అంటే ఆఫ్టర్ లేట్ అవుతుంటుంది కదా, సో అలా ఎవరైనా మీ హస్బెండ్ కోసం అలా వెయిట్ చేస్తూ ఉంటే మీకు కూడా ఇలాంటి కష్టాలు, వెయిటింగ్ కష్టాలు ఉంటే కింద కామెంట్లోనైతే తప్పకుండా తెలియజేయండి. ఓకేనా? మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్.